hellohello, రేపు నోముల పండుగ అనగా ఈరోజు ఈ అత్తిరసాలు చేసే ప్రాసెస్ని అందరం ఒకచోట కూర్చొని స్టార్ట్ చేసాము. ఈ ఇయర్ ఫెస్టివల్కి ఈ అత్తిరసాలు చేసే ప్రాసెస్లో పెద్ద చెయ్యి మా జ్యోతి అత్తదే. జ్యోతి అత్త వాళ్ళు చాలా ఇయర్స్ బ్యాక్ చెరుకు తోట పండించే వాళ్ళంట. అప్పుడు చెరుకును గాను కాడతారు కదా బెల్లం చేసేదానికి, అప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలి, ఈ బెల్లం పాకం ఎలా చేయాలి అని నేర్చుకునిందంట. నేను వీడియో కోసమని ఓ 2 సార్లు అట్లా కలిపినాను. బెల్లం ఇట్లా ఉంటలాగా వస్తే అప్పుడు పాకం రెడీ అయినట్టంట. ఆ పాకం అలా ఉంటలాగా వచ్చేసిన తర్వాత దాన్ని దింపేసి దాంట్లోకే కొద్ది కొద్దిగా బియ్యం పిండి కలుపుకుంటా దాన్ని బాగా కెలుక్కోవాలి. మా అత్త మొత్తం 9 చేర్లు బియ్యం నానబెట్టి పిండి కొట్టించింది. మేము బెంగళూరు నుంచి ఊరికి రాగానే ఎక్కడికి వెళ్ళాం, మార్నింగ్ ఆ డే ఎలా జరిగింది అని enjoying the simple village life అని ఒక వీడియోని ఇంతకుముందే పోస్ట్ చేశాను. ఈ వీడియోకి ముందు ఒకసారి చూడండి. ఆ వీడియోలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫెస్టివల్ రోజు ఎలా ఉంటుంది, క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మేము ఏమేమి చేసామని మొత్తం ఆ వీడియోలో కవర్ చేశాను. మా హస్బెండ్ స్టార్టింగ్లో ఒక చెయ్యి వేసేసి పాపను తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. పాప ఇక్కడ ఉంటే ఇక్కడ ఎవరిని పని చేయనివ్వదు. ఫస్ట్లో బెల్లం అత్రసాలు చేసేసి తర్వాత చక్కెరతో చేస్తాము. ఆ పాకానికి సరిపోయేంత బియ్యం పిండి వేసేసిన తర్వాత దాన్ని చాలాసేపు కలపాలి. మా మామ ఎక్కువ కలిపినాడు, మా జ్యోతి అత్త మామ. నేను మా చిన్నత్త ఏం మా వల్ల కాదా అన్నట్టు గట్టిగా ఎత్తుకున్నాం, కానీ మా వల్ల అయితే కాలేదు. మరి నువ్వు అక్కడుండి ఏం పని చేయలేదా అని అనుకోవద్దు. అత్తిరసాలు తట్టే ప్రాసెస్ నేను కూడా చేశాను, కాకపోతే వీడియో తీసేదానికి ఎవరు లేరు. బెల్లం అత్తిరసాలు చేసేసిన కొద్దిసేపటికి పాప మా హస్బెండ్ వచ్చాడు. పాప అయితే పడుకునేసింది. ఈ చక్కెర అత్తిరసాల్లోకి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశాడు. బెల్లం అరిసెల కంటే ఈ చక్కెరతో చేసే అరిసెలే కొద్దిగా ఈజీగా అయిపోతుంది అని అనిపిస్తుంది. ప్రెస్ చేసేదానికి కూడా సులువుగా ఉంటాయి. మేము ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయకముందే వంట అంతా ఈరోజు నైట్కి ప్రిపేర్ చేసేసి ఒకేసారి తినేసి కూర్చున్నాము. ఈరోజు క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉన్నింది. వీటి కోసమని బియ్యం నానేసింటాము, అవి ఆరితేనే మిషన్కి వేయించల్లా. ఫ్యాన్ వేసి ఆ బియ్యాన్ని ఆర్పి మళ్ళీ మిషన్కి వేసుకురావాల్సి వచ్చింది. లాస్ట్లో ఈ చిన్న 2 చిట్టరిసెలు మా పాప కోసం అంట జ్యోతి అత్త చేసింది. మా ఇంట్లో అత్తిరసాలు చేసేసిన తర్వాత పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడైతే పెద్దమ్మ పెదనాన్న ఇద్దరే ఉంటారు. ఈ ఫెస్టివల్కి మా అక్కకి గిరికి కూడా రావడానికి కుదరలేదు. మేము అక్కడికి వెళ్ళేసరికి పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరూ కలిసి చేసేసినారు. ఈ అరిసెల్ని చేస్తానప్పుడు మధ్యలో బాగా వస్తానాయిలే అట్లని అనుకోకూడదంట, వాటికి దిష్టి తగిలి మళ్ళీ నెక్స్ట్ చేసేటివి బాగా రావంట. ఇక్కడ ఇంకొక పెద్దమ్మ వాళ్ళు అందరూ ఇంటి ముందర కూర్చొని అందరూ కలిసి చేస్తూ ఉన్నారు. అలా రెండిండ్లు ఒక రౌండ్ వేసుకొని నేను మా ముగ్గురు అత్తోళ్ళు ఇంటికి వచ్చేసి పడుకునేసినాము. అప్పటికే టైం 12 అలా అయిపోయింది. నేను ఛానల్ స్టార్టింగ్లో మేము నరసింహస్వామి కొండ ఎక్కుతున్నాము, మా ఊరిలో తిరునాళ్ళు ఎలా జరిగింది అని 2 వీడియోస్ పెట్టాను.
ఆ వీడియోస్లో చిన్నత్త వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజు ఏదో వీడియోస్ తీసావు కదా ఎందుకని అడిగింది. అప్పుడు తెలియదు వాళ్ళకి యూట్యూబ్ నేను స్టార్ట్ చేశానని. నేను ఛానల్ నేమ్ చెప్పిన తర్వాత ఆ వీడియోస్ని చూడడం స్టార్ట్ చేసినారు. నేను రీసెంట్గా మా పెద్దత్త ఉన్న వీడియోస్ కూడా పెట్టినాను. వాటిని చూసి నవ్వి నవ్వి పడుకున్నారు. ఇంకా నేను నిద్ర లేకముందే అత్త వాళ్ళు నిద్ర లేచేసి మార్నింగ్ చేసే పనులన్నీ చేసేసినారు. ఈ ముగ్గులన్నీ చిన్నత్త వాళ్ళే పోసినారు అనుకుంటా. నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామని 1 వీక్ ముందు స్టార్ట్ చేసినాను. డే టైంలో అయితే అసలు కుదరటం లేదు. పాప పడుకున్నప్పుడే నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల. చేతిలో ఉండే కాయిన్స్ అన్నీ ఎంత ఉండొచ్చో గెస్ చేసి కామెంట్ చేయండి. ఫ్రెష్ అప్ అవుదామని ఫెయిర్ అండ్ లవ్లీ ప్యాకెట్ కోసమని వెతుకుతా ఉంటే అది అయిపోయిందంట. అందుకని చిల్లరిచ్చి తెచ్చుకోపో అని పంపించింది అత్త. ఆ రోజు ఏంటో 2 అంగిళ్ళు క్లోజ్లో ఉన్నాయి. మళ్ళీ చిల్లర తీసుకొని వెనక్కి వచ్చేసినాను. ఈరోజు ఫెస్టివల్ పనులన్నీ చూసుకుంటా మార్నింగ్ టిఫిన్ చేసేదానికి కొద్దిగా లేట్ అవుతుంది. అందుకే మధ్యలో రాగింజి కొంచెం ఒక గ్లాస్ అట్లా తాగేసినాం అందరూ. మా హస్బెండ్ పాప కోసము అండ్ జ్యోతి అత్త వాళ్ళ అబ్బాయి కోసమని వెళ్ళి ఇడ్లీ తీసుకొచ్చినాడు. ఇంటి ముందరంతా తిరిగి తిరిగి పాపకి సగం ఇడ్లీ అట్లా తినిపించినాను. చిన్నత్త జ్యోతి అత్త వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేసినారు. పాపకి ఈరోజే చేతికి కాళ్ళకి రెడ్ కలర్ ర్యాషెస్ లైట్గా స్టార్ట్ అయినాయి. ఆ ర్యాషెస్ని చూసి ఇక మా వాళ్ళంతా అది చికెన్ పాక్సే అని కన్ఫర్మ్ చేసినారు. సో ఈ రీజన్ వల్ల ఫెస్టివల్ అయిన నెక్స్ట్ డేనే వెళ్ళిపోదాం అనుకున్న మేము ఒక 10 డేస్ అలా ఉండిపోయినాం ఇంటి దగ్గరే. నేను పాప, హస్బెండ్ అయితే రిటర్న్ వెళ్ళిపోయినాడు. ఇక మా ఇంట్లో నోముల పండుగ విషయానికి వస్తే తవలపాకు పైన 21 పెయిర్స్ చుక్కలు పెట్టాలంట. పసుపుతో ఒక ఆకుపైన, కుంకుమతో ఒక ఆకుపైన. ఫెయిర్ అండ్ లవ్లీ కోసమని చిల్లర తీసుకెళ్ళి మళ్ళీ షాపులు క్లోజ్లో ఉన్నాయని రిటర్న్ తీసుకొచ్చి కిటికీలో పెట్టేసినాను. దాన్ని తీసుకెళ్ళి అత్త మళ్ళీ కొద్దిసేపు తర్వాత తీసుకొచ్చి ఫెయిర్ అండ్ లవ్లీని కిటికీలోనే పెట్టింది. ఈ తవలంపాకులు, వక్కలు, పసుపు కొమ్ములు అన్నీ 21 పెయిర్స్ అలా పెట్టాలంట, ఇంక్లూడింగ్ అత్తిరాసాలు కూడా. మేమంతా 3 ఫ్యామిలీస్ కాబట్టి 3 ఫ్యామిలీస్కి ఒక్కొక్క ఫ్యామిలీకి అన్ని ఐటమ్స్ 21 పెయిర్స్ అలా పెట్టాలి. ఇది అనపగింజలతో చేసిన పప్పు. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి బాయిల్ చేసేస్తే ఈ పప్పు రెడీ అవుతుంది. దీన్ని అత్తిరాసాల్లోకి కలుపుకొని తింటారు నెయ్యి వేసుకొని. అలా తింటే టేస్ట్ బాగుంటుందంట, కానీ నాకైతే అలా తినడం అసలు అలవాటే లేదు. స్టవ్ మీద నెయ్యి కాగుతుంది, అది కాగిపోయింటే ఆఫ్ చేసేసి రాపో అని అత్త పంపించింది. నేను ఆఫ్ చేసేద్దామని వంట రూమ్లోకి వెళ్ళి మళ్ళీ డైవర్ట్ అయిపోయి ఆ పని చేయకుండా అది అట్లే వదిలేసి వచ్చేసినాను. కొద్దిసేపు తర్వాత వెళ్ళి చూస్తే అది ఫుల్ మాడిపోయింది. ఆ నెయ్యి మాడిపోయినట్లు అయింది కానీ మాడి వాసన ఏం రాలేదు. అందుకే ఆల్రెడీ కొద్దిగా స్టాక్ ఉండే నెయ్యిలో ఆ నెయ్యిని కలిపేసి ఆ రోజుకి సేల్ చేసేసినాము. ఇక్కడ సేల్ చేశాను అంటే ఎవరికో అమ్మేశానని కాదు, మేమంతా తినేసినాం ఆ రోజు అని. వంట పనిలో అంతా చిన్నత్త వాళ్ళు చేసేసినారు. ఇద్దరు అత్తలు ఉన్నారు కాబట్టి మనకి ఈరోజు పెద్దగా పని ఏమి ఉండదు. పెద్దత్త మామ పూజ కంప్లీట్ చేసినారు.
ఊరి మధ్యలో రామాలయం ఉంది. ఊర్లో వాళ్ళంతా అక్కడికి వచ్చి అంతా కలిసి నోములు నోచుకుంటారు. ప్రతి ఇయర్ అయితే 10కి అలా పూజ కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే ఈ ఇయర్ 10 to 10:30కి అలా స్టార్ట్ అయింది. ఈ ఇయర్ రాహుకాలము యమగండము 10 గంటల కంటే ముందే ఉంది. అందుకే అదంతా అయిపోయిన తర్వాత 10:30కి అలా స్టార్ట్ చేస్తున్నారు. మా ఫ్యామిలీలో ఉండే 3 జంటలకి, 3 జంటలు అంటే అత్త మామ ఒకటి, అక్క బావ ఒకటి, నేను మా హస్బెండ్ ఒకటి అని. అత్త మామలవి అత్త తీసుకెళ్తున్న ముందు క్యారీలో పెట్టినారు. అక్క వాళ్ళవి మావి నేను తీసుకెళ్తున్న పెద్ద క్యారీలో ఉన్నాయి. మా 3 జంటలవి కలిపి మొత్తం 126 ariselu ఉన్నాయి క్యారియర్లో. ariselu మాత్రమే కాదు, తవలంపాకులు, వక్కలు, పసుపు కొమ్ములు అన్నీ 126 అలా ఉండాలి. మేమిద్దరం ఆ 2 క్యారీల్ని గుడి దగ్గరికి తీసుకెళ్ళి అత్త మాత్రమే అక్కడ ఉన్నారు. నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసినాను. అప్పుడు పాప పడుకొని ఉన్నింది. చిన్నత్త వాళ్ళు బయలుదేరి ఊరికి వెళ్ళిపోయినారు. నేను ఇంటికి వచ్చేసి పాపను రెడీ చేసుకొని శారీ కట్టుకొని వెళ్దాం అనుకున్నాను టెంపుల్ దగ్గరికి. పాపను మాత్రం రెడీ చేసినాను అంతే. అప్పటికే పూజ కంప్లీట్ అయిపోయిందంట. ఎప్పుడు చాలా లేట్గా అవుతుంది, కాకపోతే ఈరోజు తొందరగా అయిపోయింది. అత్త రిటర్న్ వచ్చేసినారు ఇంటికి. ఆఫ్టర్నూన్ 1 అలా అవుతుంది. ఆ టైంకి అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు. మా ఇంటి దగ్గర పుదీనా ఎక్కువగా ఉంటుంది. అమ్మ కొద్దిగా తీసుకెళ్తాననింది. కొద్దిగా కాకపోతే అంతా తీసుకెళ్ళమని అన్నాను.
పరమాత్ముడమ్మ శ్రీ వెంకటరమణ స్వామి వెంకటరమణ అసేన మాసలే.
పాపకి వచ్చిన రెడ్ కలర్ ర్యాషెస్ని ఫొటోస్ తీసి మేము రెగ్యులర్గా బెంగళూరులో చూపించే డాక్టర్కి సెండ్ చేస్తే ఒక లోషన్ని తెచ్చి అప్లై చేయమన్నారు. ఆ లోషన్ తెచ్చేదానికని మా ఊరికి దగ్గరలో ఉండే చౌడేపల్లికి వెళ్తా అంటే ఈ గుడిని రీసెంట్గా కట్టినారంట, ఒకసారి చూసొద్దామని వెళ్ళినాము. ఆఫ్టర్నూన్ టైం కాబట్టి టెంపుల్ క్లోజ్లో ఉండింది. మీకు వినపడింది ఓంకారం. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపకు కూడా ఇలా ర్యాషెస్ స్టార్ట్ అయినాయంట. అందుకే ఆ పాప కోసం కూడా ఒక లోషన్ తీసుకెళ్తున్నాము. జనరల్గా ఊర్లో అయితే చికెన్ పాక్స్కి వేపాకుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. వేపాకులోకే కొద్దిగా ఉప్పు, పసుపు ఉంటే పెరుగు, లేకపోతే మజ్జిగైనా వేయచ్చు. దీనిని మెత్తగా నూరుకునేసిన తర్వాత బాడీకి అంతా అప్లై చేయాలా.
చికెన్ పాక్స్ వస్తే బాడీకి ఎక్కువగా వేడి చేస్తుంది. అసలే చిన్న పాప, తొందరగా తగ్గిపోవాలని ఇంటి దగ్గర ఉండే గంగమ్మ గుడి దగ్గరికి, మారెమ్మ గుడి దగ్గరికి వెళ్ళి వచ్చాము. పాపకి సడన్గా హెల్త్ ఇలా అవ్వడం వల్ల నేను 10 డేస్ అలా అత్త వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయినాను. అప్పుడు కొన్ని కొన్ని వ్లాగ్స్ షూట్ చేసినాను, వాటిని దీని తర్వాత పోస్ట్ చేస్తాను, చూడండి. ఈ వీడియోలో స్టార్టింగ్ 2 మినిట్స్ మార్నింగ్ 1కి అలా వాయిస్ ఓవర్ ఇచ్చినాను. సడన్గా మెలకు వచ్చేసిన మా హస్బెండ్, నీ యూట్యూబ్ ఛానల్ కోసం నువ్వు పడే కష్టం చాలు, నోరు మూసుకొని వచ్చి పడుకుంటావా లేదా అని అన్నాడు. ఆ రోజు పోస్ట్ పోన్ అయిన వీడియో 1 వీక్ అలా పోస్ట్ అయ్యి ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది యూట్యూబ్ అనేది మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. వీడియో నచ్చితే లైక్ చేసేది మర్చిపోద్దండి. అక్క, బావ, పిల్లలు ఈసారి ఫెస్టివల్కి ఇంటికి రాలేదు. వాళ్ళ సెలబ్రేషన్ని నేను చిన్న క్లిప్గా యాడ్ చేస్తాను. చిన్నప్పుడు క్రాకర్స్ కాల్చేదానికి ఉండే ఇంట్రెస్ట్ ఇప్పుడు అస్సలు ఉండదు. ఇంకా నేనైతే నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు సౌండ్ వచ్చే క్రాకర్ ఒకటి కూడా పేల్చలేదు. అన్నీ తుస్తుస్ అనేటి మాత్రమే కాలుస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. Bye bye.